ఇది అయిపోయింది. ఇది ఒక వైపు నడుస్తూనే ఉంది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళా మీరు ఒక 15 డేస్ ముందుకు పోతే కొడంగల్లో అప్పాయిపల్లి అని ఒక ఊరు ఉంటుంది. కొడంగల్ నుంచి తాండూరు పోతుంటే మధ్యలో కొడంగల్ ఆ అప్పాయిపల్లి గ్రామస్తులకు కొంత 44 కుటుంబాలకు అసైన్ ల్యాండ్లు ఇచ్చారు. ఎప్పుడు ఇందిరమ్మ రాజ్యంలో 1970-72 ప్రాంతంలో ఇచ్చారంట.
ఓకే.
ఆ అసైన్ ల్యాండ్లను ఇప్పుడు వీళ్ళు మెడికల్ కాలేజీలు ఏదో పార్క్ ఏదో కడతామనేటువంటి నెపంతో ఈ కడా కింద, అంటే దాని కింద వాళ్ళ భూములు ఒక 70-80 ఎకరాలు తీసుకుందాం అనేటువంటి ప్రయత్నం చేస్తుంది రేవంత్ రెడ్డి గారి సర్కారు. సో ఆయన సొంత నియోజకవర్గం. సో వాళ్ళందరు మీడియా వాళ్ళకి అప్రోచ్ అయ్యారట స్థానికంగా, ఎవరు కూడా ఈ వార్తను తీసుకోలే, ఎవరు టేకప్ చేయలేదు. చేయకపోయేసరికి మనకు ఈయన ఒకడు మాట్లాడుతూ ఉన్నాడు, మనలాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, పేపర్ కూడా ఉంది కదా అని చెప్పేసి మనకు అప్రోచ్ అయితే మనం దాన్ని ప్రధానంగా ఫస్ట్ పేజీలో వేసి ప్రజలకు చూపించినాం. వాళ్ళ వాయిస్ కూడా తీసుకున్నాం, నిజమేనా కాదా ఏంది కథ అని. తీసుకున్న క్రమంలో అప్పుడు వాళ్ళు ఉండి మీరు కూడా రండి సార్ ఒక మాట ఈడికి వచ్చిపోండి సార్ అని చెప్తే నేను ఫిబ్రవరి 20 తారీఖు నాడు ఆడికి వెళ్ళిన. ఆడికి వెళ్ళి ఆ ప్రజల వాయిస్ తీసుకొని, వాళ్ళ వాయిస్ తీసుకొని వాళ్ళ గోసని, పాపం వాడి కోతే రంజిత్ ఒక పెద్ద ఆవిడైతే కళ్ళ మీద పడదు వచ్చి, ఆమెకున్నది 2 ఎకరాలు అదే భూమి, ఆ 2 ఎకరాల బోర్లు వేస్తే బోర్లు పడకపోతే అప్పుల పాలయ్యి ఆ ఉన్న ఊర్లో ఉన్నటువంటి ఇల్లు కూడా అమ్ముకొచ్చుకొని ఇప్పుడు ఇదే 2 ఎకరాలలో ఆ ఒక మూలకు రోడ్డు పక్కకు ఉన్నటువంటి మూలకు గుడిసేసుకొని ఉంటారు వాళ్ళు. ఇప్పుడు ఈ భూమి అంతా వాళ్ళు గుంజుకుంటే వీళ్ళకి ఇంకా అసలు ఇల్లు లేదు, పొల్లు లేదు, ఏది లేదన్నమాట. సో ఇలాంటి పరిస్థితులు, అట్లాంటి పరిస్థితులు చూసిన తర్వాత కొంచెం ఎవరికైనా ఏమనిపిస్తుంది, బాధ అనిపించదు.
బాధ అనిపిస్తుంది.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే పోనీ వీళ్ళ భూములే ఉన్నాయా అంటే వీళ్ళ భూములు అనుకొని అసైన్ ల్యాండ్లు ఉన్నాయి, అసైన్ అంటున్నాం, సీలింగ్ ల్యాండ్స్ ఉన్నాయి.
ఓకే.
అంటే అక్కడ రెడ్లను దొరలు అంటారు. సో దొరలకు సంబంధించిన వందల ఎకరాల భూములు వాళ్ళ అనుకొని ఉన్నాయి, కానీ వాళ్ళ భూములు ముట్టుకుంటలేరు.
ఓకే.
ఓన్లీ ఈ పేదల ఈ ఆడన్న వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీలు బుడగ జంగాల వాళ్ళు సాలోళ్ళు సాకలోళ్ళు మొత్తం అది ఆడ 44 కుటుంబాలకు సంబంధించినటువంటి ఒక 70 నుంచి 80 ఎకరాలు తీసుకుంటారు, 80 ఎకరాలు తీసుకుంటారు.
ఎన్ని ఎకరాలు మొత్తం తీసుకుంటాను? 70 నుంచి 80 ఎకరాలు.
సో ఈ విషయాన్ని వాళ్ళ వాయిస్ని మనం అన్ని రికార్డ్ చేసినాం, తీసుకొచ్చి పబ్లిసిటీ చేసినాం. ఇటు సీతక్కకు సంబంధించి మనం ఒక వార్తను బ్రేక్ చేసినాం, ఇటు కొడంగల్లో సొంత నియోజకవర్గము సీఎం గారి దాని నుంచి చేసినాం.
అవును, ఇసుకది.
ఇక మరి మన కొండలరెడ్డి గారికి నచ్చలేదు ఆ విషయం, సీతక్క గారికి నచ్చలేదు ఆ విషయం. సో తెల్లారి రోజు.